హాయ్ హలో ఎవ్రీవన్, ఈ సమ్మర్లో మనకైతే కూల్ కూల్గా ఉండే జ్యూస్ అయితే చెప్పేస్తానండి. సమ్మర్లో మనకి ఫ్రూట్స్ దొరికితే చక్కగా బాడీ చాలా కూల్గా ఉంటుంది ఈ జ్యూస్ తాగితే అండి. ఎంతమందికి ఇష్టం? నాకైతే చాలా ఇష్టం, మా హస్బెండ్కి ఇంకా ఇంకా ఇష్టం అండి. ఈ జ్యూస్ ఏంటో మీకు అర్థమైపోయి ఉంటుంది కదా చూడగానే. సపోటా జ్యూస్ అండి. సపోటా జ్యూస్ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. తయారు చేసుకునే విధానం చూద్దాం. చాలా సింపుల్గా రెండు నిమిషాలు కదండి జ్యూస్ చేసుకోవడం మనకి. చూసేద్దామా? సపోటా పళ్ళన్నీ చక్కగా తొక్క తీసి పక్కన పెట్టేసుకుందామండి. బాగా మరిగి చల్లార్చిన పాలు కావాలండి. పచ్చి పాలు అయితే టేస్ట్ వేరేలా వస్తుందండి. యాక్చువల్గా జ్యూస్ కొట్ల వాళ్ళ షాపులో పచ్చి పాలే యాడ్ చేస్తారు, కానీ బాగా మరిగి చల్లార్చిన పాలైతే చాలా మంచిదండి. మోషన్స్ లాంటివి అవి అవ్వవు, చక్కగా బాగుంటుంది. షాపుల వాళ్ళు ఏంటంటే పచ్చిపాలు యాడ్ చేస్తూ ఉంటారు. అలా షాప్ పచ్చిపాలు యాడ్ చేయడం వల్ల ఏంటంటే మోషన్స్ అయ్యే అవకాశం అయితే ఉంది. చూసారా, నేనైతే రెండు కప్పులు షుగర్ వేసుకున్నానండి. పళ్ళు ఫ్రూట్స్ అయితే పెద్దవి తీసుకున్నాం కదా, పళ్ళు అయితే ఒక పది ఎన్నో తీసుకున్నానండి. పది పళ్ళు తీసుకున్నాను. రెండు కప్పులు షుగరు, రెండు కప్పులు మిల్క్ అయితే యాడ్ చేశాను. పళ్ళన్నీ తొక్కలు తీసి చక్కగా మిక్సీ అయితే బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకుందామండి. మెత్తగా మిక్సీ పట్టేసుకొని చూసి మళ్ళీ వాటర్ సరిపోయిందో లేదో కొంచెం పలసగా వాటర్ అయితే యాడ్ చేసుకుందాం. పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ సమ్మర్లో ఐదే ఐదు నిమిషాల్లో సలవ చేసి జ్యూసు టేస్ట్ కూడా అలానే ఉంటుందండి. ఇది చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. కొంచెం అయితే నాకు మళ్ళీ వాటర్ యాడ్ చేసుకుంటానండి. నేను ఐస్ క్యూబ్స్ అయితే తక్కువ వేస్తాను, కొంచెం కూలింగ్ వాటర్ యాడ్ చేసుకుంటున్నానండి. నార్మల్గాన ఫ్రిడ్జ్లో వాటర్ పెట్టి ఐస్ క్యూబ్స్ తక్కువ పెడతాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే మొత్తం ఐస్ క్యూబ్ వేసుకోవచ్చు. రెండే రెండు వేసానండి ఐస్ క్యూబ్స్ నేను, అంతేనండి. చూసారా ఎంత ఈజీగా సపోటా జ్యూస్ అయితే రెడీ అయిపోయింది మనకి. చాలా అంటే చాలా ఈజీ అండి. తాగడం ఎంత ఈజీయో చేయడం కూడా అంతే ఈజీ సపోటా జ్యూస్ అయితే. కానీ బాడీకి అయితే సలవ అయితే చాలా తొందరగా చేస్తుంది. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. Okay friends, bye, take care. ఈ జ్యూస్ని మాత్రం తాగి చూస్తే మర్చిపోలేరు, అంతే అంత టేస్టీ ఉంటుంది సపోటా ఇష్టపడే వాళ్ళకైతే.